మోగిన మున్సిపల్ ఎన్నికల నగారా. ఫిబ్రవరి పదకొండున పోలింగ్, పదమూడున కౌంటింగ్. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని. మున్సిపల్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు బిగ్ షాక్. కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరిన తాజా మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ రవీందర్ కండువాలు కప్పి ఆహ్వానించిన M L A Chintakunta Vijayaramanarao. Peddapalli recreation club internal games బహుమతుల ప్రదానోత్సవం. పాలక మండలి చేతుల మీదుగా బహుమతుల ప్రదానం. శాంతినగర్ లో వన్ సిక్స్టీ కేవీఏ ట్రాన్స్ఫార్మర్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు నామినేషన్ల స్వీకరణ. Peddapalli municipal commissioner Akula Venkatesh. M L A Chintakunta Vijayaramanarao ఆధ్వర్యంలో మేడారం జాతర స్పెషల్ బస్సుల సిబ్బందికి అన్నదానం. సిటీ న్యూస్ కథనానికి స్పందన. నిలిచిపోయిన రంగంపల్లి డబల్ రోడ్ నిర్మాణ పనులు ప్రారంభం. పెద్దపల్లి బస్ డిపో ప్రాంగణంలో భక్తుల సందడి. మేడారం జాతరకు నూట డెబ్బై ఐదు స్పెషల్ బస్సులు. పెద్దపల్లి మండలంలో మూడు గ్రామాలలో జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను పరిశీలించిన అధికారులు. పెద్దపల్లి మండలం తుర్కల మద్దికుంట గ్రామంలో జాతరకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరిన జాతర కమిటీ సభ్యులు. పెద్దపల్లి మండలం బొంపెల్లి గ్రామంలో తాళం వేసి ఉన్న ఇల్లులో చోరీ. పెద్దపల్లి మండలం హనుమంతునిపేట గ్రామంలో శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం. నేడు అమ్మవార్లను తీసుకువచ్చేందుకు గుట్టకు బయలుదేరిన పులివాహనం.